DARSI పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మార్కాపురం మండలం రాయవరం కాలనీలోని ఓ ఇంట్లో ఆదివారం దొంగతనం జరిగింది. ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్లి వచ్చి చూడగా ఆలోగా దొంగలు చేతివాటం ప్రదర్శించారు. ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనం చేశారు. సుమారు మూడు లక్షల విలువైన వస్తువులు దొంగలించినట్లు యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. కాగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
వీళ్ళకి
బీరువా తీసే ఉంది సార్. బయట ఓపెన్లోనే ఉంటుంది సార్.
బయట తాళం తాళం లోపల ఒక్కటేసారంట.
బయట తాళం వేయలేదు, లోపల ఒక్కటే. ఎప్పుడు ఆరేడు నెలలు అవుతుంది సార్. ఎప్పుడు లేదు, ఎప్పుడు వేయలేదు.
తాళం బయట తాళం వేసుకోవాలి.